Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో sorakaya pulusu చేసి చూపించబోతున్నాను. ఇలా నేను చెప్పినట్లు ఒక్కసారి ట్రై చేయండి. sorakaya pulusu చాలా రుచిగా ఉంటుంది. చాలామంది పాలు వేసి వండుతుంటారు, కొంతమందికి అలా నచ్చదు కదా, కాబట్టి నేను ఇక్కడ ఏ పాలు వేయకుండా వండి చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు. పోపు దినుసులు అంటే తెలుసు కదా, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఐదారు వెల్లుల్లిని కూడా ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. ఒక మూడు పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా పొడవుగా కట్ చేసి వేసుకొని రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా ఫ్రై అయితే సరిపోతాయి. నెక్స్ట్ ఇందులోకి రెండు టమాటాలను ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక కప్పు సొరకాయ ముక్కలను వేసుకొని వీటన్నిటిని మరొకసారి కలపండి. సొరకాయ ముక్కలు ఈ సైజులో కట్ చేసుకోండి, కూరకి చాలా బాగుంటాయి. టమాటా సొరకాయ ముక్కలు ఇలా కలుపుకున్న తర్వాత మీ రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ మొత్తాన్ని మరొకసారి బాగా కలపండి. ఇలా అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు పది నిమిషాలు సొరకాయ ముక్కల్ని బాగా ఉడకనివ్వండి. చూడండి, ఒక ఏడెనిమిది నిమిషాలకి సొరకాయ ముక్కలు ఆయిల్లోనే బాగా మగ్గిపోయాయి. ఇలా ఉడికితే సరిపోతుందండి సొరకాయ ముక్కలు. నెక్స్ట్ ఇందులోకి మీ కారానికి తగ్గట్లు మీరు కారం యాడ్ చేసుకోండి. ఇది పులుసు కదా, కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. నేను ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా వేసుకుంటున్నాను. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ మొత్తాన్ని మరొకసారి కలుపుకోండి. పాలు పోసి చేసే సొరకాయ కూర కన్నా కూడా ఇక్కడ నేను చూపిస్తున్న సొరకాయ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని పావు గంట ముందే నానపెట్టుకొని ఇలా పులుసు తీసి వేసుకోండి.
ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో ఒకసారి ఈ టైంలో చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ ఉప్పు సరిపోయినట్లేదు కాబట్టి నేను ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడ కొంచెం బెల్లం వేసుకుంటున్నాను. ఇది పులుసు కదా, రుచి బాగుంటుందని. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. పులుసు కూరలకి ఏదైనా కొంచెం బెల్లం వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ మూత పెట్టేసి పులుసు చిక్కబడి ఆయిల్ పైకి తేలే వరకు ఒక ఐదు నిమిషాలు ఉడికించండి. చూడండి, ఒక ఐదు నిమిషాలకి ఆయిల్ అంతా పైకి తేలుతూ పులుసు కూడా చిక్కబడింది. కూర పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఫైనల్గా ఒక గుప్పుడు కొత్తిమీర తరుగు వేసుకొని మరొకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోండి. అంతేనండి, వేడివేడిగా sorakaya pulusu రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి.